కలిసి వచ్చేటటువంటి అన్ని ప్రజా సంఘాలని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం, అన్ని పొలిటికల్ పార్టీస్ని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. జూలై పదిహేడున జరిగేటటువంటి రైల్ రోకోని సక్సెస్ చేయడం కోసము రేపు ఐదో తారీఖు నాడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా బీసీ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబోతా ఉన్నాం. ఆ బీసీ రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎనిమిదవ తారీఖు ఢిల్లీకి పోబోతా ఉన్నాం మనందరం కూడా, జాగృతి యూపీఎఫ్ నాయకులందరం కూడా. అక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మర్యాదగా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతాం, మాకు ఈ హక్కు కావాలి, మీరు బిల్లు పాస్ చేయండి అని అడుగుతాం. మరి ఆ లోపలన్నా మన రాష్ట్ర ప్రభుత్వం సోయి తెచ్చుకొని అఖిలపక్షం ఢిల్లీకి పంపుతుందని చెప్పి పంపాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. మరి బనకచర్ల విషయంలో మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ మెతక వైఖరిని పాటిస్తూ ఉన్నది. ఏమాత్రం కూడా పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి గారిని మరి గట్టిగా అడగలేనటువంటి ఒక అచేతన స్థితిలో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. నిన్ననే అనిరు అనిరుద్ రెడ్డి గారని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన చాలా ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేసిండు. ఏమన్నారంటే, కేవలం బనకచర్ల అనేటటువంటిది కాంట్రాక్టర్ల కోసం కడుతున్నటువంటి ఒక ప్రాజెక్టు, అదే కాంట్రాక్టర్లు అదే చంద్రబాబు నాయుడు గారి కోవట్లు, ఆయన మాటలు నాయి కాదు, అదే చంద్రబాబు నాయుడు గారి కోవట్లు తెలంగాణలో కూడా మోపైనరు, ప్రాజెక్టులన్నీ వాళ్ళకే వస్తున్నాయని పాపం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆయన గోడు ఎల్లబోసుకున్నాడు. మరి అది వినన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే బనకచర్ల మీద పోరాటం చేస్తారని చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇదివరకే చెప్పినట్టు తెలంగాణ జాగృతి నుండి ఖచ్చితంగా న్యాయ పోరాటం కూడా అవసరమైతే బనకచర్లను ఆపడానికి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
మన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హైదరాబాద్కు వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో సభ ఏర్పాటు చేసింది. బీసీ రిజర్వేషన్ బిల్లు విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష పార్టీ అయింది కదా, సెంట్రల్ మీద పోస్టులు చెప్పుకుంటున్నారు.
రామ్లన్న ఇప్పటిదాకా అదే చెప్పిన నేను, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, వీళ్ళందరూ కూడా రాజ్యసభలో ఉన్నారు, లోక్సభలో ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా కనీసం తెలంగాణ బీసీ బిల్లు పాస్ చేయాలని బీజేపీని ప్రశ్నించిన పాపాన కూడా వీళ్ళు పోలేదు. ఈ విషయం దయచేసి తెలంగాణ బీసీ బిడ్డలందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులను నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు ఫోర్స్ తీసుకురండి మీ ముఖ్యమంత్రి గారి మీద, ఢిల్లీకి అఖిలపక్షం తీసుకుపోమని అడగండి. ఇప్పుడు ఒక మంచి వాతావరణం ఉన్నది మన దగ్గర. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అనేటటువంటి క్యాప్ కూడా పోయి మన రాష్ట్రంలోనే యాభై శాతం కన్నా ఎక్కువ రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అన్ని రకాలుగా కూడా కులగణన జరిగిపోయి సిద్ధంగా ఉన్నది. బీసీ రిజర్వేషన్లు ఇవ్వడానికి మంచి వాతావరణం ఉన్నది. ఈ అవకాశాన్ని వదిలిపెట్టకండి. మీరు ఇది వదిలిపెట్టి లోకల్ బాడీ ఎన్నికలు జరపడానికి మీరు సహకరిస్తే కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలంగాణ బీసీలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీ పార్టీలో కూడా మీ ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకురావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ బీజేపీ అంటే బీఆర్ఎస్ పాత్ర ఏంది కదా, దీంట్లో బీఆర్ఎస్ ఏం చేయబోతుంది?
బీఆర్ఎస్ బరాబర్ కోఆపరేట్ చేస్తుంది కదా, నేనే బీఆర్ఎస్ కదా, మీరు భలే ఉన్నారు. Thank you. జై తెలంగాణ.